కథావాణి శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని. ఈనాటి మన చెప్పాలని ఉందిలో భావోద్వేగాలు అన్న టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. నేను రచించి నా స్వరంతో వినిపిస్తున్న ఈనాటి ఈ అంశం పేరు మరోసారి భావోద్వేగాలు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా విషయంలోకి ప్రవేశిద్దాం. మనిషి మనసు ఎన్నెన్నో భావాల పుట్ట. వాటికి కారణం మన జీవితంలో ఎదురయ్యే కొన్ని సంఘటనలు, సన్నివేశాలు, సంభవించే కొన్ని ఘటనలు, సాటి వ్యక్తుల వల్ల కలిగే స్పందనలు, కొన్ని అనుభవాలు, అనుభూతులు. ఇవన్నీ అప్పటి స్థితిని, మనఃస్థితిని బట్టి మన మనసులో కొన్ని భావాలను ఉత్పన్నం చేస్తాయి. అది ఆనందం కావచ్చు, దుఃఖం కావచ్చు, నిరాశ నిస్పృహలు కావచ్చు, కోపం, ఆవేశం, ఉద్రేకం, వైరాగ్యం, ఇలా ఏవైనా కావచ్చు. భావాలు ఎప్పుడూ ఒకే రీతిలో ఒకే మోతాదులో ఉండవు. అవి భిన్న విభిన్న రూపాలు. అవి ఒక పై స్థాయికి వెళ్ళినప్పుడు ఉద్వేగం కలుగుతుంది. అంటే మనసు నిబ్బరంగా ఉండలేని స్థితి ఏర్పడుతుంది. దీన్నే ఇంగ్లీష్లో ఎమోషన్ అంటాం. అయితే బాధ వల్లే ఉద్వేగం కలుగుతుంది అని అనుకోవద్దు. ఆనందోద్వేగం, దుఃఖోద్వేగం, భయోద్వేగం, కోపోద్వేగం, విరహోద్వేగం ఇలా ఇంకా చాలా ఉంటాయి. మిక్కిలి ఆనందం కలిగినప్పుడు, మిక్కిలి దుఃఖం కలిగినప్పుడు అది తీవ్రమైన స్థితికి చేరుకొని శరీరాన్ని కూడా ఉద్రేకపరిచి ప్రవర్తనా ప్రతిస్పందనలో ఒక ఆవేశపూరిత చర్యలకు ప్రేరేపిస్తుంది. మన నవరసాలు ఉన్నాయి కదా, హాస్యం, శృంగారం, భయానకం, బీభత్సం వంటివి. అవన్నీ ఉత్పత్తి కావటానికి కారణం మన మనసులో కలిగే భావాలు, భావోద్వేగాలు, భావతీవ్రతలు. ఈ భావోద్వేగాలు అనేవి అనుభవించేవాడికే అర్థమయ్యేవి. పక్కనున్నవాడు అతని స్థానంలో తనను ఉంచుకుని కొంత ఊహించగలడు, అంతే. వీటిని అర్థం చేసుకోగలిగితే మాత్రం జీవితం పట్ల అవగాహన పెరుగుతుంది. అంతేకాదు, మానవ సంబంధాలు మరింత పటిష్టమవుతాయి. భావోద్వేగాల పట్ల అవగాహన జ్ఞానం కల వ్యక్తి తన స్వంత భావోద్వేగ పరిస్థితులనే కాక ఎదుటివారి భావోద్వేగాలను కూడా అర్థం చేసుకోగలుగుతాడు. మనుషులు భౌతికంగా రూపంలో అందరూ ఒకే రకమైన, మానసికంగా మాత్రం వేరువేరు ఉంటారు. కొంతమంది సున్నిత మనస్కులు ఉంటారు. వీళ్ళు చిన్న చిన్న విషయాలకే చలించిపోతూ ఉంటారు. అతి త్వరగా తేలికగా ప్రతిస్పందిస్తూ ఉంటారు. మరికొంతమంది చిన్న చిన్న విషయాలకు అంత ప్రాముఖ్యత ఇచ్చి పట్టించుకోకుండా ఎంతో పెద్ద కష్టం వస్తేనే భావోద్వేగానికి గురవుతారు. ఇక మహాపురుషులు, మహాజ్ఞానులు, తపోశక్తి గలవారు అయితే ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని కర్మ సిద్ధాంతంతో, వేదాంత దృష్టితో చూస్తూ జీవితం అన్న తర్వాత సంతోషం, దుఃఖం, సుఖం, కష్టం రెండూ వస్తాయి. రెండింటినీ సమంగా స్వీకరించాలి. తట్టుకోలేని దుఃఖం వచ్చినప్పుడు సైతం సంయమనం పాటిస్తూ స్థితప్రజ్ఞతతో జీవితంలో నిలదొక్కుకొని ముందుకు సాగిపోవాలి అన్న దిశగా సాగుతాయి వీళ్ళ ఆలోచనలు. ఒక్క మాటలో చెప్పాలంటే భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి అని. ఎందుకంటే అవి మన అధీనంలో ఉన్నంత వరకు వాటి దుష్ప్రభావం మన మనసు మీద పడదు. కంట్రోల్ తప్పి ఉద్విగ్న పరిస్థితికి దారితీస్తే మనిషి మానసికంగా బలహీనుడైపోతాడు. చేయవలసిన కార్యాలను, ధర్మాలను నిర్వర్తించకుండా జీవోత్సవంలా బతుకును ఏడుస్తాడు. ఈ భావోద్వేగాల గురించి ఇప్పుడు సైకాలజిస్టులు, మనోవిశ్లేషకులు చెప్తున్న విషయాలను కొన్ని యుగాల క్రితమే యోగులు, మునులు చెప్పారు. మన భగవద్గీత సారమంతా ఇదే కదా. అది గొప్ప సైకలాజికల్ బుక్, మనస్తత్వ శాస్త్ర గ్రంథం. అది ఈ భావోద్వేగాల గురించి చెప్తున్న ఈ ఒక్క శ్లోకం వినండి. దుఃఖేష్వనుదిగ్న మనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. అంటే సుఖము కలిగినప్పుడు ఉప్పొంగని వాడును, రాగ భయము క్రోధముల నుండి విడివడిన వాడును అగు మానవుడు స్థిరమైన మనస్సు గల ముని అని చెప్పబడును అని. దీన్ని యోగం అన్నారు. యోగి అంటే ఇలాంటి వాడు అన్నారు. ముని అంటే సామాన్యులు అనుకున్నట్టు ముక్కు మూసుకుని తపస్సు చేసుకునేవాడు కాదు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకున్నవాడు ముని. ఇక ఇప్పుడు మనం చూడని, కేవలం పురాణాలలో చదువుకున్న ఆ మునులు, ఋషులు, యోగుల దూర ప్రపంచం నుంచి ప్రస్తుతానికి వచ్చి లౌకిక విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈ భావోద్వేగాలు లేక భావోద్రేకాలు అనేవి ఒక వరద ఉధృతి లాంటివండి. నవ్వు వచ్చిందంటే కిలకిల, ఏడుపొచ్చిందంటే వలవల అని ఒక పాటలో చెప్పినట్టు సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఆగదు. మనకు తెలియకుండానే అకస్మాత్తుగా వచ్చి ఒక్కసారిగా మన మనసు మీద పడుతుంది. దానికి కారణం మానవ సంబంధాలు, మనిషికి మనిషికి మధ్య ఉండే ప్రేమ. మనిషిని పుట్టించిన దేవుడు పిడికిలి అంత గుండెను, అంతే పరిమాణంలో ఉండే మెదడును ఆ శరీరంలో అమర్చి బతకమని ఈ భూమి మీదికి పంపాడు. దాంతో మొదలైంది మనిషి జీవితం. దాని వెంటే భావాలు, భావోద్వేగాలు. అయిన వాళ్ళు దూరంగా వెళ్ళిపోతున్నారంటే దీర్ఘకాలం ఎదుర్కోబోయే ఆ వియోగాన్ని తలుచుకొని ఏడుపు ఏరులై పారుతుంది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో.
అన్నేళ్లు పెంచి పెద్ద చేసిన కూతురు కొత్తగా పెళ్లి చేసుకుని భర్త వెంట దూరతీరాలకు వెళ్ళిపోతున్నదంటే ఆ తల్లిదండ్రులకు ఎంతటి దుఃఖోద్వేగం కలుగుతుంది. ఆ కూతురికి కూడా అమ్మా నాన్నలను వదిలి వెళ్ళిపోవటం అంటే అలాగే ఉంటుంది కదా. శకుంతలను అత్తవారింటికి పంపిస్తున్నప్పుడు కణ్వ మహర్షి పడిన వేదన తక్కువదా? ఆ బాధ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ తండ్రి వేదనే అందరి తండ్రులది. భావోద్వేగం కలిగినప్పుడు దాన్ని వ్యక్తీకరించేవి ప్రేమపూరిత చూపులు, చేతి స్పర్శ, ఆలింగనం. ఇక కూతురు వెళ్లే సమయం దగ్గరికి వచ్చిందనగానే అమాంతం ఆమెను కౌగిలించుకొని కన్నీళ్లు కారుస్తాడు తండ్రి భావోద్వేగంతో. కూతురి పరిస్థితి అదే. ప్రేమ అనేది రెండు హృదయాలకు సంబంధించింది కనుక భార్యాభర్తలు ఒకరిని వదలి మరొకరు దూరంగా వెళ్ళిపోతున్నా ఆ దుఃఖ తీవ్రత మనసును పిండేస్తుంది. ఆ తర్వాత అనుభవించబోయే నిత్య విరహపు బాధ అనుభవించే వాళ్ళకే తప్ప ఊహకు అంత త్వరగా అందనది. భార్యా పిల్లల్ని వదిలి యుద్ధభూమికి వెళ్లే ఒక సైనికుని బాధ వర్ణనాతీతం కదా. ఇక కుటుంబ సభ్యుల అనారోగ్యం, ప్రాణాంతక రోగాలు, మరణాలు ఇలాంటివి మనిషిని ఎంతటి భావోద్వేగానికి, భావతీవ్రతకు గురిచేస్తాయంటే తట్టుకోవటం కష్టం అన్నంత. కొన్ని పిడుగులాంటి వార్తలు ఉంటాయి. అకాల మరణాలు, యాక్సిడెంటల్ డెత్లు, అంగవైకల్యాలు, మంచానికి మనిషిని అంటుకుపోయేలా చేసే దీర్ఘవ్యాధులు వంటివి. ఇక ఇవైతే వద్దులేండి, చెప్పటానికి నాకు నోరు రావటం లేదు. చెప్తే మీ మూడ్ కూడా ఆఫ్ అవుతుంది. ఇలాంటివి తలుచుకున్నా బాధే కనుక ఈ సీరియస్ విషయాన్ని ఇక్కడ వదిలేసి మరోవైపుకు మన టాపిక్ని టర్న్ చేద్దాం. అదేమిటి అంటే భావోద్వేగాలను తీసుకునే విషయంలో మనుషుల వారి మనసుల రీతి వైచిత్రి. మనసు మీద ఒత్తిడిని కలిగించే భావోద్వేగం మనిషికి కలిగినప్పుడు అందరూ ఒకేలా ప్రతిస్పందించరు. వాళ్ళ భావ తీవ్రతను ఒకే రకంగా ప్రవర్తనతో వ్యక్తం చేయరు. అది ఆ సందర్భాన్ని ఎలా తీసుకుంటున్నారు, ఎంత మోతాదు ప్రభావం వాళ్ళ మీద చూపిస్తోంది, వాళ్ళు ఏ టైప్ ఆఫ్ నేచర్ కలవాళ్ళు అన్న ఈ మూడు విషయాల మీద ఆధారపడి ఉంటుంది. మొదటి రకం ఎలా ఉంటారంటే వాళ్ళ మనోభావాలను, స్థితిని ఏమాత్రం దాపరికం లేకుండా వ్యక్తం చేస్తారు. ఎలా అంటే గట్టిగా ఏడ్చి అవతలి వాళ్ళను గట్టిగా ఆలింగనం చేసుకొని కన్నీళ్లు కారుస్తూ తన ప్రజెన్స్ని అక్కడ ఉంచి చేయవలసిన రిచువల్స్ని చేస్తూ ఇలా.
రెండో రకం ఎలా ఉంటారంటే తను centre of the scene, centre of the attraction కావటానికి ఇష్టపడరు. అందుకని వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ, హగ్ చేసుకుంటే ఏడుపు ఆగదు అన్న భయంతో చేతులు కలపటంతో సరిపుచ్చుతూ తను చాలా నార్మల్గా ఉన్నట్టు చుట్టుపక్కల వారిని నమ్మించే ప్రయత్నం చేస్తూ నటిస్తూ, లేక ఆ సిచ్యుయేషన్కి దూరంగా పారిపోతూ అవాయిడ్ చేస్తూ ఇలా రకరకాలుగా ఉంటారు. ఇక మూడో రకం ఎలా ఉంటారంటే స్తబ్దులై ఉంటారు. చేష్టలు దక్కి అంటామే అలా. ఏడుద్దామంటే ఏడుపు రాదు, కన్నీళ్లు గడ్డకట్టిపోయాయా అన్నట్టు అయిపోతుంది. మెదడు మొద్దుబారిపోయినట్టయి బ్లాంక్గా అయిపోతుంది. అసలు బాధ అన్నదే అనుభవానికి రాదు. ఆ విషాద సన్నివేశానికి సంబంధించిన ఆలోచనలు మనసులోకి వచ్చి ఏడవాలని ఉన్నా ఆ ఆలోచనలు కానీ ఆ ఏడుపు కానీ రాదు. దీన్ని అచేతనావస్థ అని అంటారు. తెలివిలోనే ఆ వ్యక్తి ఉంటాడు, కానీ జరుగుతున్న ఆ దుర్ఘటన తాలూకు భౌతిక స్పృహ తప్ప అంతరంగ స్పృహ ఉండదు. అలాంటప్పుడే వింతగా ప్రవర్తిస్తాడు. అప్పుడు దాన్ని ఆ వ్యక్తి తాలూకు కుటుంబ సభ్యులు, బంధువులు అర్థం చేసుకోవాలి. ఇలా చెప్తుంటే మొన్న ఈ మధ్య నేను ఒక యూట్యూబ్లో విన్న ఒక దుర్ఘటన తాలూకు విషయం గుర్తుకు వస్తోంది. అదేమిటి అంటే, ఒక ఆర్మీ జవాన్ ఇంటికి తెల్లవారుజామున నాలుగు గంటలకు ఒక ఆర్మీ అధికారి వచ్చి తలుపు కొట్టాడట. తలుపు తీసిన అతని భార్య వేళకాని వేళ వచ్చిన ఆ అధికారిని చూసి నివ్వెరపోయి, అంతా బాగుంది కదా అని అడిగిందట. లేదు, బాగలేదు అని ఆ ఆర్మీ అధికారి చెప్పగానే ఒక్క నిమిషం మౌనంగా ఉండి నిద్రపోతున్న తన బిడ్డను లేపి తలదువ్వి జడవేయటం మొదలుపెట్టిందట. ఆమె ఆ చర్యకు విస్తుపోయి తను కాన్షియస్లో లేదని గమనించి జాలిగా ఆమె వంక చూశాడట ఆ ఆఫీసర్. అలా ఉంటుంది ఆ విచిత్ర పరిస్థితి. అది అర్థం చేసుకున్న వాళ్లే ఆమెకు సహకరించగలరు, లేకుంటే మన అనుకున్న వాళ్లే విమర్శిస్తారు. ఇక్కడ ఈ విమర్శిస్తారు అన్న మాట గురించి మనం కొంచెం విపులంగా మాట్లాడుకోవాలి. లోకరీతి ఎంత విచిత్రమైనదంటే కొంతమందికి ఎదుటి వాళ్ళ బాధ అర్థం కాదు. వాళ్ళకు అర్థమయ్యేలా చేయాలంటే కష్టంలో ఉన్నవాళ్ళు గుండెలు బాదుకుంటూ శోక శోకాలు పెట్టి ఏడవాలి. అప్పుడే ఆమె నిజంగా బాధపడుతున్నట్టు, ఒకవేళ చనిపోయిన తన వారి కోసం ఏడుస్తున్నదైతే ఆయన లేక ఆమె మీద చాలా ప్రేమ ఉన్నట్టు లెక్క, లేకుంటే ప్రేమ లేనట్టు, ఆ వ్యక్తి చనిపోయినందుకు ఆనందిస్తున్నట్టు కూడా లెక్కలేస్తారు.
కొంచెం పాలిష్డ్ పీపుల్ అయితే బాగానే ధైర్యంగా ఉంది అని వ్యంగ్యోక్తులు విసురుతారు. కనుక లోకం కోసమైనా బాధితులు ఏడుపు రాకపోయినా కన్నీరు ఎక్కడో హృదయకుహరంలో గడ్డ కట్టుకొని పోయి ఉన్నా బలవంతంగా తెచ్చుకునైనా లోకం కోసం ఏడిచి తీరాల్సిందే. ఆ మధ్య ఒక ఆవిడ నాతో ఏవో కబుర్లు చెప్తూ ఎప్పుడో జరిగిన తన దగ్గరి బంధువుకు వచ్చిన కష్టం ప్రస్తావన తెచ్చింది. పాపం చాలా చిన్న వయస్సు. ఆ వయసులోనే భర్త పోయాడు. ఆ రోజు భర్త శవం వంక అలాగే చూస్తూ కూర్చుండిపోయింది గాని చుక్క కన్నీరు కార్చలేదు. చుట్టూ ఉన్న జనం ఏమనుకుంటారో అని నేనే దగ్గరికి వెళ్ళి కొంచెం దగ్గరికి జరిగి కూర్చో, ఏడువు అని చెప్పి వచ్చాను అని. దాంతో ఆ అమ్మాయి గొల్లున ఏడ్చిందట. ఇలా అదొక్కటే కాదు, నేను విన్నవి ఇంకా ఇలాంటి కబుర్లు చాలా ఉన్నాయి. ఏంటి మనుషులు అని అనిపించేది విన్నప్పుడు. మనస్తత్వ శాస్త్రం ఏం చెబుతుందంటే, బయటికి ఏడ్చిన దానికన్నా అలా స్తబ్దంగా ఉండిపోవటం చాలా ప్రమాదం, వాళ్ళకే ఎక్కువ బాధ ఉంటుంది అని. నేను ఇందాక చెప్పినట్టు ఏడుపు వస్తే ఆగేది కాదు, రాకుంటే బలవంతాన తెచ్చుకుంటే వచ్చేది కాదు. అప్పుడు అది నటన అవుతుంది, దొంగ ఏడుపు అవుతుంది, తన కోసం కాక లోకం కోసం ఏడ్చినట్టు అవుతుంది. ఇలా ఏడుపుతో బాధను కొలిచే ప్రయత్నం విచిత్రంగా లేదు? అంతకన్నా టచింగ్ విషయం ఒకటి చెప్తాను. అదేమిటంటే, మన దేశంలోనే ఒక ప్రాంతంలో చనిపోయిన వాళ్ళ దగ్గర ఏడవటం కోసమని మనుషులను కిరాయికి తెచ్చే పద్ధతి ఒకటి ఉందట. డబ్బులిస్తే వాళ్ళు వచ్చి గుండెలు బాదుకొని ఏడ్చి కడివెడు కన్నీళ్లు కార్చి వెళ్ళిపోతారట. డబ్బులకు అలా ఎలా ఈ కన్నీళ్లు వస్తాయో కానీ. ఈ విషయాన్ని ఆధారం చేసుకుని హిందీలో రుడాలి అని ఒక సినిమా వచ్చింది. అందులో డింపుల్ కపాడియా రుడాలీగా అద్భుతంగా నటించింది. అదే వాళ్ళ వృత్తి అని దీనివల్ల తెలుస్తోంది. ఎంత విచిత్ర లోకమో, ఎంత చిత్రాతి చిత్రమైన మనుషులో, మనస్తత్వాలో కదండి. మనుషుల మనసులలో కలిగే భావోద్వేగాలను వ్యక్తం చేయాలి గాని అణిచి ఉంచకూడదు అని మనోవైజ్ఞానిక శాస్త్రం చెప్తోంది. కనుక జీవితంలో ఆపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు, భరించలేని దుఃఖం సంభవించినప్పుడు వీలైనంత సంయమనంతో ఉంటూ ఆత్మీయులతో షేర్ చేసుకుంటూ ఓదార్పును, సహాయాన్ని పొందుతూ ఉండాలి. సంతోషాన్ని నలుగురికి పంచాలి గాని దుఃఖాన్ని కాదు అని తరచూ అందరూ అనే మాట అందరి విషయంలో అన్ని పరిస్థితులలో సరైనది కాదు. అందుకే అయిన వాళ్ళ దగ్గరికి వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉన్నప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా, కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖ తీవ్రతలో అల్లాడుతున్నప్పుడు తప్పక వెళ్ళి పలకరించాలి అని పెద్దలు చెప్తారు. భావతరంగాల, భావోద్వేగాల నిలయం జీవితం.
కష్టసుఖాలు కావడి కుండల లాంటివి. ఆనందం కానీ దుఃఖం కానీ ఏది ఎల్లకాలం ఉండదు. శాశ్వతంగా ఒక దగ్గరే నిలిచిపోదు. ఆనందంలో అతిగా పొంగిపోవటం, దుఃఖంలో అతిగా కృంగిపోవటం ఈ రెండు మంచిది కాదు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకొని జీవితం పట్ల అవగాహన పెంచుకొని సమతుల్యతతో ముందుకు సాగిపోవాలి అని చెప్తూ ఇంతటితో ఈ నా టాక్ని ముగిస్తున్నాను. ఇదండి భావోద్వేగాలు అనే ఆర్టికల్. విన్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం మరో మంచి సబ్జెక్ట్తో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.